రెండు చేతులు కలిసేది ఎక్కడండి? దేవుడి దగ్గర కలుపో. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన అనగా మనం దేవునితో మాట్లాడడం. వాక్యం వినడం అంటే దేవదేవుడు నీతో నాతో మనతో మాట్లాడడం అండోయి. దేవదేవుడు వాక్యం ద్వారా నీతో నాతో మనతో మాట్లాడక ముందు నీవు నేను మనం ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడదామండి. ప్రార్థన ఆలకించు దేవునికే మనం ప్రార్థించాలి. కానీ ఉదయం మొదలుకొని మధ్యాహ్నము వరకు బైలా మా ప్రార్థన ఆలకించమని మొరపెట్టిన ప్రత్యుత్తరం ఇవ్వని వానికి ఎవరు ప్రార్థించరాదు. గ్రామస్తులకు శుభవార్త. మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసు వారికి వేల నామంకితాలోని వాటిలో ఒకటి ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు మీ యొద్దకు వచ్చెదరు. ఎవరు ప్రార్థించినా ఆలకిస్తారు, ఎప్పుడు ప్రార్థించినా ఆలకిస్తారు, ఎక్కడ ప్రార్థించినా ఆలకిస్తారు. విననేరకుయున్నట్లు ఆయన చెవులు మందం కాదు. చిన్న మాట ప్రార్థన చేసుకుందామండి. అందరు ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకో, గుడ్లు గుఫే కళ్ళు మూసుకో, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడు అయిన తండ్రి, నీ ప్రశస్తమైన శుభనామాన్ని బట్టి వందనాలయ్యా. ప్రభువా, నా ఆత్మీయ బిడ్డ వీరన్న గారిని, తన భార్య బిడ్డలను, అలాగే ప్రభు ఆ పెండ్రి వారు యూత్ అభిషిక్తులైన బిడ్డలందరినీ మీరు ప్రేమించావు తండ్రి, వందనాలు. ఈ రాత్రి ఈ సన్నిధిని మీరు మేము అనుభవించే కృప మాకు ఇచ్చినందుకు స్తోత్రం. నువ్వు చాలా మంచి దేవుడు అయ్యా. మీకంటే మంచివారు కానీ మీకంటే మంచి వస్తువు కానీ భూలోకములో ఏదీ లేదు. మా జీవాధారము మీరే, మా ప్రాణాధారము మీరే. మమ్మల్ని ప్రేమించి ప్రభు మా కొరకు ప్రాణం పెట్టావు నాయన. మా కొరకు ప్రాణం పెట్టిన మీకంటే మాకెవరున్నారు గొప్ప? మాకంటే ఘనులు, మాకంటే శ్రేష్ఠులు, మాకంటే ఆస్తి అంతస్తు కలిగిన మేధావులందరూ కాలగర్భములో కలిసిపోయారు ప్రభు. నీవిచ్చిన కృపను బట్టి తినడానికి భోజనం ఇచ్చి, కట్టుకోవడానికి వస్త్రాలు ఇచ్చి, త్రాగడానికి నీరునిచ్చి, పీల్చడానికి గాలినిచ్చి, ఉండడానికి వస్త్రతలిచ్చి, తిరగడానికి వాహనాలు ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆశీర్వదించి, ఆయుష్ను పొడిగించి, సత్య సమాధులకెళ్ళకుండా బ్రతికించిన యేసయ్య నీకు స్తోత్రం. అందుకే దైవజనుడైన దావీదు, కీర్తనకారుడైన దావీదు, గాయక శ్రేష్ఠుడైన దావీదు అంటారు, దేవా నన్ను బ్రతికిస్తే నేను నిన్ను స్తుతిస్తా. నిన్ను స్తుతించుట కొరకు మమ్మల్ని బ్రతికించావు తండ్రి, వందనాలు. ఇవాళ ప్రపంచంలో ఒకే ఒక రోజుకి 2,60,000 మంది ఇంట్లో లేకుండా మంట్లోకి వెళుతుంటే నీ కృపను బట్టి మమ్మల్ని మంట్లో లేకుండా ఇంట్లో ఉంచావయ్యా, వందనాలు. నిన్ను స్తుతిస్తున్నాను ప్రభు, నీకు వందనాలు. ఈ చిన్న ఆరాధన ద్వారా గ్రామ ప్రజలను మీరు దీవించండి ప్రభు, స్తోత్రాలు.
నీటి ఆవిరి చేత మొద్దులు చిగురించిన వాక్యములో ఉంది. అబ్రహామును బట్టి లోతు కుటుంబాన్ని దీవించారు, యోసేపుని బట్టి ఫరో ఇంటిని దీవించారు, యాకోబుని బట్టి లాబాన్ని దీవించావు నాయన. ఈ చిన్న ఆరాధన ద్వారా గ్రామ ప్రజను మీరు కృపతో నింపండి అయ్యా. స్తోత్రాలు. వ్యవసాయం చేసుకుంటున్న వారిని, ఉద్యోగస్తులని ప్రభు, స్టూడెంట్ లైఫ్లో ఉన్న వారిని ప్రభు దీవించండి. మా సంఘములో బిడ్డలు లేని వారు ఉంటే, గ్రామంలో బిడ్డలు లేని వారు ఉంటే ప్రభు ఈ రాత్రి జ్ఞాపకం చేసుకో డాడీ. మీరు సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగా చేస్తానన్నారే. అన్నాను జ్ఞాపకం చేసుకున్నారు, మానవ భార్య ఎలిజబెత్ శారాను జ్ఞాపకం చేసుకున్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో వచ్చే సంవత్సరం ఇదే తారీఖు నాటికి బిడ్డలు లేని వారి కవిగిట్టులో బిడ్డలు ఉండును గాక. ఇంగిత జ్ఞానం కలిగిన వాడు ఆమేనన్నారు. కొంతమంది ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నారు. తండ్రి క్షమించండి. నీ వాక్యాన్ని ప్రబోధిస్తుండగా కూర్చోవడానికి కాస్త కుదురుబాటు, వినడానికి వినుబుద్ధి, గ్రహించే పరిజ్ఞానం దయచే ప్రభు. చాలామంది ప్రార్థనలో కూర్చుంటే పరలోకంలో కూర్చున్నట్టున్నారు, కొంతమంది ముళ్ళ కంపల మీద కూర్చున్నట్టు కూర్చున్నారు నాయన. మార్తా సహోదరి మరియా నీ పాదాల దగ్గర ఉత్తమమైన దాన్ని కోరుకోవడానికి కూర్చుంది డాడీ. ఈ రాత్రి నీ పాదాల దగ్గర కూర్చునే కృప మీరు మా అందరికీ దయచేయండి. రెండవది, వినడానికి వినుబుద్ధి ఎంతో అవసరం. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 5వ వచనంలో దేవుడైన యెహోవా నా చెవికి వినుబుద్ధిని పుట్టించాలంట. స్తోత్రం. ఈ రాత్రి మీరు మాకు నీ వాక్యం వినే బుద్ధి పుట్టించకపోతే మాలో చాలామంది సేవలు దురద సేవలు నాయన. అందుకే ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవి గలవాడు విను. కూర్చోవడానికి కుదురుబాటు, వినడానికి వినుబుద్ధి. మూడవది అత్యవసరమైంది గ్రహించే పరిజ్ఞానం ప్రభు. స్తోత్రాలు. కొలసీ పత్రిక 2:2 ఉంది, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యమని. ఈ రాత్రి నీ వాక్యాన్ని మేము సంపూర్ణంగా గ్రహిస్తే అది మా జీవితాలకు సకలైశ్వర్యంతో సమానంగా ఉండును గాక. కూర్చోవడానికి కుదురుబాటు, వినడానికి వినుబుద్ధి, గ్రహించే పరిజ్ఞానం ప్రసాదింపచేయండి. నాకంటే ఇద్దరు ముందు భక్తులు, వ్యక్తులు, వక్తలు ప్రభువా నా తండ్రి నీ పుట్టిన రోజు గురించి, రక్షణను గురించి మాట్లాడారు. మొదట మాట్లాడిన దైవ సేవకుడు ఎన్ని వివరాలు ప్రభువా, నీ రక్షణ సువార్తను, నీ పుట్టుక గురించి అద్భుతమైన వర్తమానం. అమ్మ బట్టి, నాన్న బట్టి, బిడ్డలను బట్టి స్తోత్రాలు. తర్వాత నా ఆత్మీయ కుమారుడు ప్రభా డాక్టర్ గారిని బట్టి, రవయ్య గారిని బట్టి స్తోత్రాలయ్యా. క్యాన్సర్కి మీరే ఆన్సర్ అని నీవున్న దేవుడు అని అమ్మ పట్ల నాన్న పట్ల రుజువుపరిచావు ప్రభువా, స్తోత్రాలయ్యా. దిశ దశల ఇప్పటికే నా కుమారుని వాడుకుంటున్నాను, నిన్ను వేడుకుంటూ ఉన్నాను. వేదికను అలంకరించిన దైవ ప్రతినిధులు నాకంటే 1000 రెట్లు గనులు, వారిని కృపతో నింపండి తండ్రి. వాక్యం చదవడానికి నా కూతుర్లు అదురుగుండు బెదురుగుండుతో కూర్చున్నారు ప్రభువా, వారిని అభిషేకించండి. ఆర్కెస్ట్రా నా ఆత్మీయ కుమారుడు ఎంత అద్భుతంగా ప్లే చేస్తున్నారు, వారిని బట్టి కోట్లు వందనాలయ్యా. చక్కటి సౌండ్ ఆపరేటింగ్ చేస్తున్న బాబుగారి కొరకు స్తోత్రాలు. ఆయా ప్రాంతములలో నిలబడి పండుకుని నీ వాక్యం వినగోరుతున్న గ్రామ ప్రజలు దీవించండి. రక్షణ గురించి ముందు మాట్లాడారు, నన్ను ఇక్కడికి వచ్చి ప్రభువా నన్ను దర్శించావు, రాకడ గురించి మాట్లాడని ప్రభువా స్తోత్రాలు. నీ రెండవ రాకడ వర్తమానాన్ని బోధిస్తుండగా నీ కృపను కనుపరచండి. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 26 వచనం రెండవ లైన్, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగునని. నీ వాక్యాన్ని మీరు మాకు వివరించమని మేఘం మీద వేగంగా రానయ్యున్న యేసునాథుని పేరట వేడుచున్నాను తండ్రి. చాలామందికి ఆమెనంటం కుదరలేదండి. ఈసారి నేను ప్రార్థన చేస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆమెనని చెప్పండి. అర్థమైందండి? ఒక పాస్టర్ గారు మేము హాల్ నైట్కి పిలిస్తే ఆ పాస్టర్ గారు ఏమన్నారంటే, ఒళ్ళు దగ్గర పెట్టుకున్న వాక్యం వినండి అన్నారు. మా విశ్వాసులందరూ ఉలుక్కుపడి నాయంక చూశారు. అప్పుడు అయ్యగారు చక్కగా సమర్థించారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వండిన అమ్మాయి కూర కమ్మగా ఉంటుంది, సెల్లేమో శివులు పెట్టి దాకేమో పొయ్యి మీద పెట్టిందని కూడా షడమడు ఉండేద్దండి అన్నాడండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈసారి బ్రతికినోళ్ళందరూ కూడా ఆమె చెప్పండి. ప్రార్థన చేస్తున్నా వినండి ముందు, తర్వాత చెప్పండి. యేసు నామమున వేడుచున్నాను తండ్రి. అది గది లెక్క. అందరిని చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్పండి అందరు గట్టిగా. అదేంటి రెండు తెచ్చి ఒకటి ఎత్తున్నారు ఏంటండి? రెండు ఎత్తండి అండి, కొంచెం పైకి ఎత్తండి. అదే అలా కొంచండి, అలా కొంచండి. నాకేదో అలవోక ప్రకారంగా అలవాటు ప్రకారంగా హల్లేలుయా చెప్పినట్టు నాకు అనిపిస్తుందండి. ఎవరో మొన్న యూట్యూబ్లో విచిత్రమైన మాట పెట్టారు, అలవాటైన దోమంటే ఆలౌట్ మీద కూర్చుందంటే. చాలామంది అంటారు భక్తునికి భగవంతునికి అనుసంధానమైన అంబిక దర్బార్. కాదు కాదు, 141వ కీర్తన 2వ చరణంలో ఉంటుందండి. నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం. చెయ్యెత్తుట చేతులెత్తుట మరి రెండెత్తు అది. ఎవరైనా విదేశస్తులైనా స్వదేశస్తులైనా యాక్టర్లైనా డాక్టర్లైనా మాస్టర్లైనా పాస్టర్లైనా ఎర్రోళ్ళైనా కుర్రోళ్ళైనా నాలాంటి కర్రోళ్ళైనా మనము చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యంతో సమానం అన్నవాళ్ళు ఏది నాన్న అమ్మ మీ రెండు చేతులు పైకి తల్లేలు అని గట్టిగా అరిసేయండి.
ఆ చేతుల కిందకు దించండి అమ్మయ్య అంటూ. నాన్న, ఈ మోనిటర్కి మీరు అడ్డుకున్నారు నాన్న, ఇక్కడికి రండి కొడుక. ఆ కుర్చీ తీసి కొడుకు అక్కడ, అది దాని మూతికి మేళం వేసినట్టుంది. నాన్న ఇక్కడ కూర్చో కొడుక. Wonderful, thank you very much, God bless you. దీన్ని కూడా తీసే నాన్న, యువతలు పెట్టండి. మోనిటర్ కదా, అదిగా లెక్క. ఓకే ఓకే ఓకేనా ఓకేనా, రైట్. ప్రేమతో ఈ స్థలానికి నన్ను ఆహ్వానించిన డైనమిక్ పవర్ గొప్ప ఆత్మీయ కుమారుడు, దైవజనుడు అని నన్ను పిలవద్దన్నారు, దైవజనుడిగా ప్రభు అభిషేకించబోతున్నారు. నాన్న బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. వీరన్న గారిని బట్టి నేను విజయన్న అని పేరు పెట్టుకున్నాను. వాళ్ళ అయ్యగారు ఇర్మియా అని పేరు పెట్టారంట, నాకు చెప్పారు. ఆయన గారు ఇక్కడే ఉన్నారండి. నాన్నకి, అమ్మకి, వారికి బిడ్డలకు, అలాగే ముందు అద్భుతమైన వర్తమానం బోధించిన దైవజనులు, అభిషక్తులు వారికి, అలాగే వేదికను అలంకరించిన దైవ ప్రతినిధులు, నాకంటే ఘనులు, వారి పాదధూళి దులపడానికి నేను చాలను. ఏదో ఈ మల్లేశ్వర మసూడుకు సమయం ఇచ్చారు కాబట్టి జాగ్రత్తగా వింటున్నారు నానోళ్ళు, వారిని బట్టి, అలాగే నా ఆత్మీయ కుమారుడు మరి రవి గారిని బట్టి.